ట్రాన్స్క్రిప్షన్. అనగనగా ఒక దట్టమైన అడవి ఉండేది. ఆ అడవిలో ఒక క్రూరమైన పులి ఉండేది. దానికి తన బలం అంటే చాలా గర్వం.
ఒకరోజు పులికి బాగా ఆకలి వేసింది. ఆహారం కోసం వెతుకుతుండగా దానికి అనుకోకుండా నక్క కనిపించింది.
అమ్మయ్యా, ఈ రోజు నాకు మంచి ఆహారం దొరికింది. చాలా ఆకలిగా ఉంది. నిన్ను ఇప్పుడే తినేస్తాను.
I transcription. అయ్యో!
పులిరాజా, నన్ను చంపకండి. అసలే పెద్ద ఆపద రాబోతోంది.
ఏంటి ఆపద? నాకంటే పెద్ద ఆపదేముంది నీకు?
మహారాజా, పైకి చూడండి. ఆకాశం విరిగి మన మీద పడిపోబోతోంది. అది పడితే మనందరం చనిపోతాము. ట్రాన్స్క్రిప్షన్. దాన్ని ఆపలేను.
మీరేమో చాలా బలవంతులు.
దయచేసి మీ నాలుగు కాళ్లతో ఆకాశాన్ని కింద పడకుండా కాసేపు గట్టిగా పట్టుకోండి.
నేను వెళ్ళి వేరే జంతువుల సహాయం తీసుకువస్తాను. లేదా ఏదైనా పెద్ద దుంగను కర్రను ఊతగా పెడతాను.
సరే, నేను పట్టుకుంటాను. నువ్వు త్వరగా వెళ్ళి సహాయం తీసుకురా.
పులి అలా ఆకాశాన్ని పట్టుకుని గంటల తరబడి నిలబడింది. కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి. కాని ఆకాశం పడిపోతుందనే
పులి అలా ఆకాశాన్ని పట్టుకుని గంటల తరబడి నిలబడింది. సాయంత్రం అయ్యాక అటుగా వెళ్తున్న ఒక కోతి పులిని చూసి నవ్వింది.
పులి రాజా, ఎందుకు అలా నిలబడ్డారు? ఓ అమాయకపు పులి, ఆకాశం ఎప్పుడైనా కింద పడుతుందా? ఆ జిత్తుల మారి నక్క నిన్ను మోసం చేసి పారిపోయింది.